హలో! హాయ్ అండి అందరికీ. ఈరోజైతే వంకాయతోని బిర్యానీ చేస్తున్నాను. చిన్న చిన్న వంకాయలు తీసుకోండి బిర్యానీ చేయాలి అన్నప్పుడు. ఇలాగ బాస్మతి రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెద్ద గిన్నె తీసేసుకొనేసి దాంట్లోకి ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే ధనియా పౌడరు, మన జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, 1 1 స్పూన్ యాడ్ చేసేసుకొని 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. వంకాయలు ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకునేసి ఇప్పుడు మసాలాలు మొత్తం కలుపుకొనేసి దీంట్లోకి వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. లేదు అంటే లోపల స్టఫ్ అయినా చేసుకోండి. నేనైతే ఒకసారి అంతా బాగా కలుపుకున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకునేసి ఫస్ట్ మనం రైస్ బాయిల్ చేసుకోవాలి కాబట్టి ఒక గిన్నె తీసేసుకునేసి 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసేసుకొనేసి మసాలాలు మొత్తం వేగిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏం కొలత లేదు, ఎందుకంటే స్ట్రెయిన్ చేసేస్తాం కదా అందుకనేసి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొనేసి పక్కన స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు ఇంకొకటి పెద్ద గిన్నె తీసుకున్నాను. బిర్యానీ చేయాలంటే కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ఆయిల్, 1 స్పూను నెయ్యి యాడ్ చేసేసుకొనేసి హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొనేసి వేసుకున్నాను అనమాట. ఒక 2 ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 4-5 పచ్చిమిర్చి కూడా ఇలాగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 టమాటోలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలాగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు బియ్యం వేసేది క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. పక్కన బియ్యం వేసేసాను. టమాటోస్ని మగ్గనిచ్చుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొనేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి. టమాటోస్ మగ్గిపోయిన తర్వాత ముందే కలిపి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, దాన్ని మొత్తం వేసేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను నేను. జస్ట్ హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతా బాగా కలుపుకొనేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని దీంట్లోకి మూత పెట్టేసుకొనేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు పక్కన రైస్ ఉడికింటాయి చూద్దాము. ఒకసారి అంతా కలుపుకొనేసి ఉడికాయో లేదో ఎలా చూడాలి, ఎప్పుడు తీయాలి అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మెతుకు పట్టుకున్నప్పుడు హాఫ్ హాఫ్ విరిగిపోతాయి. అప్పుడు వేరొక గిన్నెలోకి తీసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూత తీసి చూద్దాం ఇక్కడ వంకాయలు మగ్గాయో లేదో. ఒకసారి అంతా బాగా కలుపుకొనేసి మనం గిన్నెలో కలుపుకున్నాం కదా, దాంట్లో జస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొనేసి దీంట్లో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొనేసి మగ్గనిచ్చుకోవాలి.
వంకాయలు మగ్గాయో లేదో చూసుకొనేసి మళ్ళీ ఒక కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొనేసి వంకాయల్ని ఒక 80% వరకు ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఇలాగ ఉడికిపోయాయో లేదో మళ్ళీ చూద్దాం మూత పెట్టేసుకొనేసి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక వంకాయని తీసి ఇలా అంటే కొంచెం మెత్తగా ఉంటుంది అంతే, స్మాష్ కాకూడదు. 80% కుక్ అయిన తర్వాత ఫస్ట్ ఒక లేయరు రైస్ వేసుకోవాలి. ఇలాగ రైస్ వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఇలాగా మళ్ళీ దానిపైన ఒక లేయరు రైస్ వేసేసుకోవాలి. దానిపైన మళ్ళీ ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసుకునేసి 1 స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. మిడిల్ లేయర్ వచ్చినప్పుడు కొంతమంది పాలల్లో కుంకుమ పువ్వు వేస్తూ ఉంటారు కదా, కుంకుమ పువ్వు ఆప్షనల్ లేని వాళ్ళు ఇలాగ పసుపు వేసేసుకొనేసి పాలల్లో మొత్తం కలిపేసి మొత్తం ఇలాగ పోసేసుకోవాలన్నమాట. ఇదైనా కూడా ఏం స్మెల్ రాదనమాట, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొనేసి ఒక 20 నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి. 10 మినిట్స్ వదిలేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని 10 మినిట్స్ ఉన్న తర్వాత రెడీ అయిపోతుంది మన గుత్తొంకాయ బిర్యానీ. సేమ్ నాన్ వెజ్ టేస్టే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. నాన్ వెజ్ చేసుకోలేనప్పుడు ఇది చేసుకుంటే సేమ్ దానిలాగే వస్తుంది టేస్ట్ అయితే. అంతే ఈ వీడియో. బాయ్.